వృషభ రాశి వారికి జూలై 21వ తేదీ నుండి జూలై 27వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు: కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు పాటించాలి. ఈ వారం భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి మీరు ఎక్కువ మక్కువ చూపుతారు. గృహ నిర్మాణాలు చేసే వారికి ఇది మంచి సమయం. ఎటువంటి ఆటంకాలు ఉండవు. మీరు ప్రతి విషయంలోనూ కీలకమైన నిర్ణయాలు తీసుకున్నప్పటికీ ఆచితూచి వ్యవహరించండి. పెద్దల సలహాలు పాటించండి. ఖర్చులు అధికమవుతాయి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. వివాదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కృషి చేస్తారు. స్నేహితులు, బంధువుల్లో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఆదాయానికి మించి ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. అనుకోని ప్రయాణాలు చేస్తారు. మీకు రావాల్సిన రుణాలు సమయానికి చేతికి వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి కష్టంతో కూడిన లాభాలు వస్తాయి. నూతన వ్యాపారస్తులు మంచి సమయమనే చెప్పవచ్చు. పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతారు. ఈ వారం భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండాలి. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలు వస్తాయి. జాగ్రత్త వహించండి. రాత్రి సమయంలో వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.